వృషభ రాశి వారికి డిసెంబర్ 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 తేదీల్లో జరిగేది ఇదే. వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులు. ఈ తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఈ 8 రోజుల్లో అసలు మీకేం జరుగుతుంది, ఈ పూర్తి అంశాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. వృషభ రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. వృషభ రాశి వారు చాలా కష్టజీవులు. ఏ పని చేసినా చాలా శ్రద్ధతో కష్టపడి పూర్తి చేస్తారు. వీరికి ఈ 8 రోజుల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. దానివల్ల వారి యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి వీరి మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీరికి అందం, సంగీతం, మంచి భోజనం, సౌకర్యవంతమైన జీవితం అంటే చాలా ఇష్టం. వీరు చాలా స్థిరంగా కూడా ఉంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి ముందడుగు వేస్తారు. చూడడానికి మంచి వారిగా ఉంటారు, కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అయితే ఉంటుంది. ఒక్కసారి ఏదైనా చేయాలి అనుకుంటే దానిని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరనమాట. వీరికి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా గొడవల జోలికి అస్సలు వెళ్ళరు. వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. వీరు చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. కొన్ని కుటుంబ బరువు బాధ్యతలు వీరిపైన చాలా ఎక్కువగా ఉంటాయి. వృషభ రాశి వారిని పెళ్లి చేసుకున్న వారు చాలా చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు వారి తల్లిదండ్రులను బాగా చూసుకుంటారు. అలాగే భార్య పిల్లలను కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటారు. కుటుంబంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. ఇక వీరు చేస్తున్న పనిలో ఈ 8 రోజుల్లో మంచి లాభాలైతే ఉంటాయి. అంటే ఎంత కష్టపడితే అంతకంటే ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు వస్తాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇక వీరికి సమాజంలో మర్యాద, గుర్తింపు ఈ 8 రోజుల్లో బాగా వస్తుంది. వృషభ రాశి వారికి మొదటి శుభవార్త ఏంటి అంటే, ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు కూడా వస్తాయి. అదృష్టం ఈ 8 రోజుల్లో వీరి వెంటే ఉంటుంది. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే, పెళ్లి కోసం ఎదురు చూసేవారికి త్వరలోనే పెళ్లి కూడా జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసేవారికి త్వరలోనే సంతానం కూడా కలుగుతుంది. ఇక మీకు తెలియని ముఖ్య విషయం ఏమిటంటే, కొంతమంది మనుషులకు మీరు దూరంగా ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఒకరు బాగుపడితే ఇంకొకరు అస్సలు చూడలేరు. మీరు కష్టపడి పెరుగుతూ ఉంటే వారు మిమ్మల్ని చూడడం వల్ల నరదృష్టి అనేది మీ పైన చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎంత కష్టపడతావో, ఏం తింటావో, ఎంత సంపాదించుకుంటావో, అసలు నువ్వు ఏం చేస్తావో ఈ విషయాలు ఎవ్వరికీ చెప్పకండి. దానివల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, చిరాకులు, నరదిష్టి తగిలే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ మీకు నరదిష్టి తగిలితే ఇలాంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ప్రశాంతంగా ఉండకపోవడం, మనసు చిరాగ్గా ఉండడం, ఏ పని చేయాలనిపించకపోవడం, ఇలాంటి సమస్యలు అయితే వస్తాయి. కాబట్టి మీకు నరదృష్టి పూర్తిగా తొలగిపోవాలంటే శుక్రవారం రోజు ఉప్పుతో దిష్టి తీసుకుని బయటపడేసేయండి. దానివల్ల నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. వృషభ రాశి వారు చాలా తెలివైన వారు. ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో అనే విషయాలు వీరికి బాగా తెలుసు. వాటిని ఫాలో అవ్వండి, అవి మీకు బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే కొంతమంది మిమ్మల్ని కిందకి తొక్కాలని చూస్తూ ఉంటారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. మీ బలం ఏంటో, మీ బలహీనత ఏంటో ఎవ్వరికీ చెప్పకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారికి పిల్లలంటే చాలా ఇష్టం. వీరికి పిల్లల వల్ల కూడా బాగా కలిసి వస్తుంది. ఇక వృషభ రాశి వారు ఈ 8 రోజుల్లో కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ ఎక్కువగా పెరుగుతుంది. ఒకవేళ గొడవ పడినా వెంటనే కలిసిపోతారు. వీరికి గొడవలు పెద్దగా సీరియస్గా అస్సలు ఉండవు. ఇక వృషభ రాశి వారు చదువుకునే వారినైతే అనుకూలమైన జీవితం ఉంటుంది. వీరు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మీ యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి నిర్ణయం అనేది బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఎదుటివారి మాట అస్సలు వినకండి. మీకు ఏది చేయాలి అనిపిస్తే అదే చేయండి. ఇక ఈ 8 రోజులు వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తోంది. జీవితంలో ఉన్న చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరు ఏం చెప్పినా అస్సలు నమ్మకండి. ఎందుకంటే వారి వల్ల మీకు ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. ఏదైనా సరే మీ ధైర్యాన్ని అస్సలు కోల్పోకండి. మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే ఆ పనిని వెంటనే మొదలుపెట్టండి. మీరిప్పుడు ఏ పని మొదలుపెట్టినా తప్పకుండా అందులో విజయం అయితే సాధిస్తారు. ఒకసారి పని స్టార్ట్ చేసే ముందు మీ ఇష్టదైవాన్ని తలుచుకుని స్టార్ట్ చేయండి. దానివల్ల పనిలో ఎలాంటి అడ్డంకులు ఉండవు. మీకు బాగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారు ఈ 8 రోజులు రావి చెట్టు లేదా తులసి చెట్టు దగ్గర దీపాన్ని అయితే వెలిగించండి. దానివల్ల అపారమైన ధనలాభం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ 8 రోజుల్లో మీరు చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో ఉన్న వారందరూ సంతోషంగా ఉంటారు. ఆర్థిక స్థితి మీది చాలా చాలా మెరుగుపడుతుంది. ఆదాయం మీరు ఆశించిన స్థాయిలో ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. బయట వారితో మరీ ఎక్కువగా క్లోజ్గా ఉండకండి. అతి విశ్వాసం అస్సలు మంచిది కాదు. దానివల్ల నష్టపోయేది కూడా మీరే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ భాగస్వామితో కలిసిమెలిసి ఉండండి. దానివల్ల భార్యాభర్తల బంధం అనేది బలంగా ఉంటుంది. ఈ 8 రోజుల్లో మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా సరే అస్సలు భయపడకండి. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. దానివల్ల మీకు ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. అలాగే వృషభ రాశి వారికి ముఖ్యమైన విషయం ఏమిటంటే PM అనే అక్షరంతో పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. వారు మిమ్మల్ని కిందకి తొక్కాలని చూస్తూ ఉంటారు. మీ ముందు మంచిగా ఉంటారు, మీ వెనకాల మాత్రం చెడుగా ఉంటారు. మీరు మంచిగా బ్రతుకుతూ ఉంటే వారు అస్సలు ఓర్వలేరు. కాబట్టి వీరిద్దరితో కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు కొత్త పని మొదలు పెట్టాలి అని అనుకుంటే బుధవారం లేదా శుక్రవారం రోజు మొదలు పెట్టండి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. త్వరలోనే మీ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. వృషభ రాశి వారు ఈ 2 రోజుల్లో నల్లటి వస్త్రాలు అస్సలు వేసుకోకండి. దానివల్ల వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి బుధవారం, శుక్రవారం రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. మీరు ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. వృషభ రాశి వారికి ఆకుపచ్చ, గులాబీ, ఎరుపు, వైట్, నీలం ఇవి అదృష్ట రంగులు. అలాగే వృషభ రాశి వారికి 1, 3, 5 ఇవి అదృష్ట సంఖ్యలు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి.